బలగం మూవీతో టాలీవుడ్ లో డైరెక్టర్ గా సాలిడ్ గుర్తింపు పొందాడు కామెడియన్ venu. తెలంగాణ గ్రామీణ కథాంశంతో తెరకెక్కిన ఈ ఎమోషనల్ డ్రామా ప్రేక్షకులను ఆకట్టుకోవటంలో సక్సెస్ సాధించింది. ఇక ఈ సినిమాను star producer dil Raju produce చేశారు. అయితే ఈ సినిమా ఇచ్చిన బూస్ట్ తో తన నెక్స్ట్ చిత్రాన్ని కూడా అనౌన్స్ చేశాడు ఈ డైరెక్టర్. మరోసారి పక్కా గ్రామీణ నేపథ్యంలో ఎల్లమ్మ అనే టైటిల్ తో ఒక సినిమా చేయబోతున్నాడు venu. ఇక ఈ సినిమాను కూడా dil raju ప్రొడ్యూస్ చేస్తుండటంతో ఈ మూవీపై అప్పుడే బజ్ క్రియేట్ అయింది. అయితే ఈ సినిమాలో హీరో హీరోయిన్ విషయంలో అనేక వార్తలు వినిపించాయి. కాగా ఈ సినిమాలో హీరోగా నితిన్ నటిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఇక హీరోయిన్ గా స్టార్ బ్యూటీ sai pallavi నటించనున్నట్లు తెలుస్తోంది. అయితే ఇప్పుడు ఈ సినిమాలో హీరోయిన్ పాత్రకు సంబంధించి ఓ సాలిడ్ న్యూస్ సినీ సర్కిల్లో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమా కథ గ్రామదేవత చుట్టూ తిరుగుతుందని, ఈ సినిమాలో హీరోయిన్ పాత్ర చాలా పవర్ఫుల్ గా ఉండనుందని, ఈ పాత్ర సాలిడ్ ఎమోషనల్ ఇంపాక్ట్ చూపెడుతోందని మేకర్స్ చెప్తున్నారు. అందుకే ఈ సినిమాలో హీరోయిన్ గా సాయి పల్లవిని సెలెక్ట్ చేసినట్లుగా వారు చెప్తున్నారు. అయితే ఈ సినిమాకు sai pallavi ఓకే చెప్పిందా లేదా అనే విషయంపై క్లారిటీ రావాల్సి ఉంది.